మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక Open Plot అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. One thirty three square yards, north ఫేస్లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది ట్వంటీ బై సిక్స్టీ డైమెన్షన్లో ఉన్న Open Plot. మనకి ఇది వచ్చేసి వీధి పోటు ఉంటుందండి ఈశాన్యం నుండి, అందుకనే ప్రైస్ అనేది మార్కెట్ రేట్ కంటే తక్కువకు వస్తుంది. ఇక్కడ మార్కెట్ రేట్ వచ్చేసి forty five thousand per square yard ఉంది, కానీ మనకి thirty five thousand per square యార్డ్కి వస్తుందండి ప్లాట్. సరౌండెడ్ కూడా అన్ని హౌసెసే, మెయిన్ రోడ్ కూడా దగ్గర అవుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.